ఫ్రెండ్స్, ఇంగ్లాండ్తో జరిగే నాలుగో టెస్టుకు టీమిండియా కొన్ని మార్పులతో బరిలోకి దిగనుంది. స్టార్ బౌలర్ జస్ప్రీత్ బుమ్రాకు నాలుగో టెస్టులో రెస్ట్ ఇచ్చింది టీమిండియా మేనేజ్మెంట్. మరి అతని ప్లేసులో ఎవరిని తీసుకున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంగ్లాండ్పై వరుసగా రెండు టెస్టులు గెలిచి టీమిండియా ఫుల్ జోష్లో ఉంది. తొలి టెస్టులో ఇంగ్లాండ్ విజయం సాధించిన ఓటమి బాధ నుంచి తిరిగి పుంజుకున్న టీమిండియా మరింత గట్టిగా ఎదురుదెబ్బ కొట్టింది. విశాఖపట్నంలో జరిగిన రెండో టెస్టుతో పాటు ఇటీవల రాజ్కోట్ వేదికగా జరిగిన టెస్టులోనూ టీమిండియా టెస్టుల్లోనే అతిపెద్ద విజయాన్ని నమోదు చేసింది. ఏకంగా నాలుగు వందల ముప్పై నాలుగు పరుగుల తేడాతో ఇంగ్లాండ్ను టీమిండియా చిత్తు చేసింది. మొత్తం ఐదు టెస్టుల సిరీస్లో భాగంగా ఈ నెల ఇరవై మూడు నుంచి రాంచీ వేదికగా నాలుగో టెస్టు మొదలు కానుంది. ఈ టెస్టులో రెట్టించిన ఉత్సాహంతో టీమిండియా బరిలోకి దిగనుంది. మరోవైపు ఇంగ్లాండ్ ఎలాగైనా నాలుగో టెస్టులో గెలిచి సిరీస్ను సమం చేయాలని పట్టుదలతో ఉంది. అయితే నాలుగో టెస్టుకు టీమిండియా కొన్ని మార్పులతో బరిలోకి దిగనుంది. తొలి మూడు మ్యాచ్ల్లో అద్భుతంగా రాణించిన జస్ప్రీత్ బుమ్రాకు నాలుగో టెస్టులో రెస్ట్ ఇవ్వనున్నారు. బుమ్రా స్థానంలో ముఖేష్ కుమార్ని జట్టులోకి తీసుకున్నారు. అలాగే గాయంతో జట్టుకు దూరమైన kl rahul నాలుగో టెస్టుతో జట్టులోకి తిరిగి వస్తాడని అంతా భావించారు. కానీ గాయం నుంచి kl rahul ఇంకా పూర్తి స్థాయిలో కోలుకోని కారణంగా అతన్ని కూడా నాలుగు టెస్టుకు దూరంగా ఉంచారు. దీంతో నాలుగో టెస్టులో టీమిండియా ఒక్క మార్పుతో బరిలోకి దిగనుంది. బుమ్రా స్థానంలో ముఖేష్ కుమార్ టీంలోకి రానున్నాడు. అయితే ముఖేష్ ప్లేయింగ్ లెవెల్లోకి తీసుకుంటారా లేదా అన్నది తెలీదు. రాంచీ పిచ్ పరిస్థితులను బట్టి టీమిండియా ఎలాంటి ప్లేయింగ్ లెవెన్తో బరిలోకి దిగనుందో వేచి చూడాలి. అయితే మూడో టెస్టుకు ముఖేష్ కుమార్ను పక్కన పెట్టిన విషయం తెలిసిందే. జస్ప్రీత్ బుమ్రా, మొహమ్మద్ సిరాజ్ను టీంలోకి తీసుకోవడంతో ముఖేష్ కుమార్ను పక్కన పెట్టారు. ఈ క్రమంలోనే రంజీ మ్యాచ్ ఆడాల్సిందిగా ముఖేష్ కుమార్కు బీసీసీఐ సూచించింది. మూడవ టెస్టులో పక్కన పెట్టడంతో రంజీ మ్యాచ్ ఆడిన ముఖేష్ కుమార్ అద్భుత ప్రదర్శన కనబర్చాడు. ఏకంగా పది వికెట్లతో చెలరేగాడు. ఓ ఇన్నింగ్స్లో ఆరు వికెట్లు, మరో ఇన్నింగ్స్లో నాలుగు వికెట్లు పడగొట్టి సత్తా చాటాడు. నాలుగో టెస్టుకు జస్ప్రీత్ బుమ్రాకు రెస్ట్ ఇవ్వడంతో ముఖేష్ కుమార్కు మళ్లీ పిలుపొచ్చింది. మరి బుమ్రాకు రెస్ట్ ఇచ్చి ముఖేష్ కుమార్ను తీసుకోవడంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.